శ్రీ శ్రీమాత్ర పరమేశ్వరుడు మనపై ఎలా తన కృపను చూపిస్తాడో తెలుసుకుందాం ఈ కథను వినడం వలన స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుంది కాబట్టి ఈ కథ శ్రద్ధగా వినండి పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటువంటి గృహస్థుడు ఉండేవాడు అతను ప్రతి ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు అయితే అతను వెళ్లేటప్పుడు వట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కొంచెం పాలను ఆలయానికి పట్టుకుని వెళ్లేవాడు శివుడికి వాటి నైవేద్యంగా సమర్పించేవాడు అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకుని వెళ్లేవాడు అలా పరమ నిష్టతో ప్రతి దినం కూడా స్వామిని అర్చించేవాడు ఒకసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి ఊరికి వెళ్లవలసినటువంటి ఒక పని పడుతుంది శివదేవుడికి దాంతో తాను నిష్ఠగా చేసేటువంటి శివ పూజ శివుడికి పాలు నివేదింప చేసే పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చేయాలా అని తదేకంగా ఆలోచిస్తూ ఉంటాడు ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతురిని దగ్గరకు పిలుస్తాడు పాప మేము ఊరికి వెళ్తున్నాం ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా ఆ పని కూడా నీవే చేయాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లాల్సినటువంటి మంచి గోపాలను ఒక కొంచెం కొలిచి పాత్రలో పోసుకుని గుడికి వెళ్ళాలి అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి వెళ్తావు కదూ ఇది మన నియమం తల్లి వ్యర్థం కానివ్వద్దు ఆటలను పాటలను అటు ఇటు పెరగెత్తకుండా సావాసతులతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా మర్చిపోకూడదు మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని మరీ బ్రతిమిలాడి మరీ చెప్పాడు అలా గుడికి వెళ్లేటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు అందుకు పాప కూడా సరే తండ్రి గారు అని చెబుతుంది ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురికి వెళ్తాడు మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాలు అన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోపాలను మరగ కాచి చల్లార్చిన తర్వాత సరిగ్గా కొంచెం పాలను కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పట్టు లంగాను పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది గర్భాలయం కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది పాలవైపు చేతులు చూపిస్తూ శివయ్య ఇవో నీకు పాలు తెచ్చాను పరమేశ్వరుని చూసి చెబుతుంది ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడో అని కాస్త పక్కకు జరిగి చాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది కాసేపున తర్వాత వచ్చి ఆ గిన్నెలోనే చూస్తుంది గిన్నెలో ఉన్నటువంటి పాలవైపు విచిత్రంగా చూస్తుంది శివయ్య పాలు తాగలేదా నీకోసమే కదా నేను తెచ్చాను తాగడానికి మీకు ఏమి ఇబ్బంది పాలు అలాగే ఉంటున్నాయేంటి తాగు శివయ్యా పరమేశ్వర నువ్వు తాగాలి అని శివుడిని బ్రతిమలాడుతుంది శివుడు మాత్రం తాగలేదు చిన్నపిల్ల కదా ఆ పాపకు చింత మొదలైంది అమ్మా నాన్నలు చెప్పినట్టుగానే నేను పాలు తెచ్చి నీకు ఇచ్చాను నువ్వు తాగాలి కదా అమ్మా నాన్నలు పొరుగురికి వెళ్లిపోయారు వారు చెప్పిన విధంగా నేను చేశాను ఇక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకు తెలియటం లేదు పరమేశ్వరుడా ఈ రోజు పాలు త్రాగటం లేదు దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బ తినవలసి వస్తుంది కదా అని దీనంగా చూస్తూ పాలు ఎందుకు తాగలేదు తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది పాలు సరిగ్గా కాచలేదా రుచిగా లేవా సర్ది పాలు అనుకుంటున్నావా పొగ కాసిన వాసన వస్తుందా ఏమి నీళ్లు కలిపిన ఆవు పాలు అనుకుంటున్నావా లేక ఆకలిగా లేదా సరిగ్గా చెప్పవయ్యా నేను చిన్నపిల్లలని తెచ్చినందుకు నీకు కోపంగా ఉందా ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిములాడించుకుంటున్నావు శివయ్య తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది పరమశివ పసి పాపను చేసి ఏమిటి సతాయింపు ఆకలిగా లేదా పోని సరే నోరి తెరిచు చెప్పువయ్యా ఏదో ఒకటి అని పరిపరి విధాల పాప బ్రతిమిలాడుతూ ఉంటుంది నువ్వు పాలు తాగకుంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు అలా కొట్టిస్తావా నా మీద ప్రేమతోనైనా తాగవయ్యా దయచేసి ఈ పాలను ఆరగించు నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు పోనీ నీకు ఈ పాలు తాగాలి అనిపించడం లేదా ఇవి కాక ఇంకేమైనా కావాలా నిమిషంలో తీసుకుని వస్తాను తాగకుండా మాత్రం ఏడిపించొద్దు లింగమూర్తి మఠంలో పాయసం తింటావా వీరభద్రుడి జాతరకు పంపిస్తా మా నాయన కాదు ఈ శివయ్యే కాదు తాతయ్య అంటూ అన్నం తినకుండా మారం చేసేటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే భుజులు అలా గుర్తు చేసుకుంటూ ప్రతిగా వారితో మాట్లాడుతూ ఉండి పాపం అయితే ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవటం వలన పాప ఏడుస్తూ కూర్చుంది ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు అయితే కాని ఏమాత్రం కూడా పలకలేదు ఇంకా ఏం చేస్తుందని చూస్తూ ఉంటాడు అసలు విషయం ఏమిటి అంటే ఆ పరమ కరుణామూర్తి భక్తుకు వశం కాకపోతాడా చెప్పండి అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిల కొట్టుకుంటుంది ఆ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టున రాయిలా ఉన్నాడు నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని ఏడవడం ప్రారంభిస్తుంది స్వామి వైపు చూస్తూ మా వాళ్ళు నన్ను చంపేస్తారు నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేను ఏదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతిలో చావటం ఖాయం అంతకంటే ఇక్కడే ఉండి చావటం మేలు అని తాను శివలింగానికి తలవేసి బాదుకుంటుంది సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడతాడు గిన్నెను తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ పాలను కూడా తాగేస్తాడు ఆ పరమ సంతోషంతో ఎగిరి గ్రంథేస్తుంది ఆ పాప శివుడు ప్రత్యక్షమయ్యాడు కాని ఆ రోజు మాత్రం అరుదైనది అని ఆ పాపకు తెలియదు ఆయన దేవుడిని పిలిస్తే పలుకుతాడు అవన్నీ కూడా తింటాడు మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప ఆ పాప తండ్రి అయినటువంటి శివదేవుడి వెళ్ళినటువంటి పని అనుకోకుండా అక్కడ జరగపోవటం వలన నాలుగైదు రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది ఆ పాప రోజు కూడా అలానే స్వామివారికి పాలు తీసుకొచ్చి ఇస్తూ ఉండేది అలా స్వామివారికి నివేదించడం శివుడికి బాగా నచ్చింది అలా ప్రతి రోజు కూడా పాలు తేవటం శివుడు తాగటం జరిగిపోతున్నాయి ఒక రోజు ఊరెళ్ళినట్టు తల్లిదండ్రులు తిరిగి వస్తారు ఆ సమయంలో పాపలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తుంది పాప నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది అందులో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలను చూస్తాడు పాతలో పాలు లేవు ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు పాప గుడిలో శివుడు పాలు తాగినట్టు వ్యవహారమంతా కూడా చెబుతుంది ఇక శివదేవుడు పాప మాటలు అస్సలు ఏమాత్రం కూడా నమ్మడు శివుడు పాలు తాగడం ఏమిటి నువ్వు ఏదో అబద్ధం చెబుతున్నావు శివుడు పేరు చెప్పి నువ్వే తాగావా ఏంటి నిజం చెప్పు అని అడుగుతాడు అసలు శివుడుకు నేను చేసేటువంటి పాలు నేల పాలు చేసి ఇలా చెప్తున్నావా ఆగ్రహంతో కూతురును అనరాని మాటలను కూడా అంటాడు పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు ప్రతి లాగే పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది అప్పుడు స్వామి మాత్రం పలకలేదు అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది ఓసి రోజు కూడా పాలు తాగినటువంటి ఆ శివుడు ఇవాళ తాగుతాడా ఏమి అంటూ తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు అని చెప్పి పాపను ఆన రాని మాటలు అని శివద్రోహం చేశావే శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా ఇప్పుడు నీ పని చెబుతా ఎంత నాటకమాడావే నేను ఊరికే వదిలిపెట్టను నీ పొట్ట చీరుస్తా అంటూ ఆక్రోషంతో ఆ పాపం మీదకు విరుచుకుపడ్డాడు ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ స్వరూపానికి గట్టిగా పట్టుకుంటుంది ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు అంతలోనే మహాలింగమూర్తి పాప మీద ఆశ్చర్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు పాప అందులోకి చొరబడుతుంది తండ్రి వెంట పడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు ఎక్కడికి పోతావో అంటూ యువతికి లాగబోయాడు అప్పటికే పాప పరమేశ్వరుడులో ఐక్యమైపోయింది వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోయారు ఎంతో నిశ్చయమైనది ఆ పాప యొక్క భక్తి అలాగే అమాయకత్వం కూడా అదే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమనిది అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు తనలో ఐక్యం చేసుకున్నాడు దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం అసలు ఏముంటుంది చెప్పండి ఇప్పుడు మరొక చక్కని అద్భుతమైనటువంటి కథ గురించి తెలుసుకుందాం పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు వేల వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళను తాను అసలు ఎప్పుడూ కూడా చూడకపోయినా సరే వారిని ఆదరించి మరీ భోజనం పెట్టేవాడు అలా ఒకవేళ ఇంటికి ఎవరు కూడా ఆదిత్యానికి కనుక వేళ రాకపోతే వీధి వెంట వెళ్లేవారని పిలిచి మరి అన్నం పెట్టేవాడు అలా చాలా కాలం జరిగిన తర్వాత ఒకనాడు ఆయనకు అన్నదానం వలన వచ్చేటువంటి పుణ్యం ఇలా ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాలని బుద్ధి కలుగుతుంది ఎంతో మందిని అడుగుతాడు అయినా కూడా అతనికి ఏ మాత్రం అందుకు సమాధానం మాత్రం ఎవరూ కూడా చెప్పలేకపోతారు అందులో ఒక పెద్ద ఆయన ఏమన్నారంటే అయ్యా అన్నదాన మహిమ చాలా గొప్పది దానిని వర్ణించాలంటే కాశీ అన్నపూర్ణకు తప్ప ఇంక ఎవరికి సాధ్యం కాని పని నీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా అన్నపూర్ణాదేవిని అడిగి తెలుసుకోండి అని సలహా ఇస్తాడు అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క భార్య అయినటువంటి పార్వతీదేవి అనమాట ఆవిడ కూడా అన్నదానం అంటే ఎంతో ఆసక్తి అందుకనే కాశీలో ఎవరికి కూడా అన్నం లేకుండా పోదు మన బ్రాహ్మణుడిగా కాశీకి వెళ్లి గంగగుడ్డును కూర్చొని పార్వతీదేవిని గురించి గాఢంగా తపస్సు చేయడం ప్రారంభిస్తాడు ఆ తల్లి అతని యొక్క తపస్సు చూసి ప్రత్యక్షమై నాయన నీకేం వరం కావాలి కోరుకో తప్పకుండా ప్రసాదిస్తానని అంటుంది అందుకే ఆ బ్రాహ్మణుడు అమ్మవారికి ముందుగా సాష్టాంగ నమస్కారం చేసి అమ్మా అన్నపూర్ణేశ్వరి నాకు ఎలాంటి కోరికలు లేవు కానీ ఈ కాశీ క్షేత్రంలో ఎంతో మంది అన్నదానం చేస్తున్నారు కదా అసలు అన్నదాన మహిమ ఎలాంటిదో తెలుసుకోవాలని నాకు ఉంది దాని గురించి పూర్తిగా తెలియజేయండి ఈ సంగతి గురించి మీరు చెప్పడమే ఎంతో ఉత్తమం కాబట్టి మీరే నాకు సవివరంగా దాని గురించి తెలియజేయండి అని తడబడుతున్నటువంటి గొంతుకతో అమ్మవారిని విన్నవించుకుంటాడు ఆ తల్లి ప్రేమతో నాయనా మీరు నాయనా చెబుతున్నాను హిమవత్ పర్వతం దగ్గర యమూరు అనే ఒక పట్టణం ఉంది ఆ పట్టణము వెళుతున్న రాజుకు పిల్లలు లేరు నువ్వు ఆయన వద్దకు వెళ్లి ఆయనకు కొడుకు పుట్టాలి అని వారిని దీవించు ఆ రాజు సంతోషించి బాబూ నీకేం కావాలి అని అడుగుతాడు అప్పుడు నీవు నాకు పెద్ద కోరిక అంటూ ఏమీ లేదు నీ కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి ఆ సమయంలో పిల్లవాడి దగ్గర ఎవరూ కూడా ఉండకూడదు అని చెప్పు రాజు కూడా అందుకు ఒప్పుకుంటాడు పిల్లవాడు పుట్టిన వెంటనే ఏకాంతంగా వాడిని అన్నదానం వలన కలిగేటటువంటి పుణ్యం ఏమిటి అబ్బాయి అని ఆ పిల్లవాడిని అడిగి తెలుసుకో అని చెబుతుంది అన్నపూర్ణేశ్వరి అందుకు బ్రాహ్మణుడు సరే అని చెప్పి హేమావతికి బయలుదేరి వెళ్తాడు దారిలో అతనికి ఒక అడవి అడ్డంగా ఏర్పడుతుంది అందులోకి ప్రవేశించి వెళ్తూ దారి తెలియక తల్లాడుతూ ఉంటే అడవిలో ఉండేటువంటి ఒక బోయవాడు ఆయన యొక్క అవస్థను కనిపెట్టి ఏం బాబు తమరు దారి తప్పినట్టున్నారు ఊరు వెళ్ళాలి అని ఆతృతతో అడుగుతాడు అప్పుడు ఆయన పర్వతం దగ్గరకు పోవాలని అని అంటాడు ఆ బ్రాహ్మణుడు బాబు దారి తప్పి ఆవిడి దూరం వచ్చేశావు సాయంత్రం అయిపోయింది పురుడు సింహాలు ఉన్నటువంటి అడవి ఇది రాత్రిపూట ప్రయాణం చేయటం చాలా ప్రమాదం కాబట్టి పొద్దున్నే దారి చూపిస్తాను ఈ రోజు రాత్రి ఆగిపోండి అని అంటాడు ఆ బోయవాడు ఆ బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండకపోవటానికి ఒప్పుకోగానే బోయవాడు ఆయనను తన యొక్క చెర వద్దకు తీసుకుని వెళ్తాడు చెర దగ్గరకు వెళ్ళటంతోనే ఆ బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచిస్తాడు అని గంధికాయలు వంకాయలు కావాల్సి ఉన్నాయి కానీ వాటిని ఉడికేసుకుని ఇవ్వడానికి వారి వద్ద కొత్త కొండ కూడా లేకుండా పోయింది ఇక తమ కొండలో కోసి ఉడకేసి పెడితే తింటాడో తినడో ఎలా మరి అని ఆలోచిస్తూ ఉంటాడు అంతలోనే ఆ బ్రాహ్మణుడు నాయన నాకేమీ వద్దు నువ్వు చేసేటువంటి ఆదరణ వలన నా శ్రమ ఆకలి కూడా తిరిగిపోయాయి ఆలోచించకుండా నీవు పడుకుని నిద్రపో అని అంటాడు కానీ బోయవాడికి మాత్రం బ్రాహ్మణోత్తముని పస్తులు పెట్టడం మనసు ఒప్పేది కాదు అందుచేత ఏం చేస్తాడంటే పప్పు పుట్ట తెచ్చి వాటితో ఆకలి తీర్చుకో అని చెప్పాడు బ్రాహ్మణుడికి అవి తీసుకొని తిని ఇక పడుకుందామని కింద పడుకుంటాడు బ్రాహ్మడు అయ్యో కింద పడుకోకండి ఇక్కడ కూర తిరుగుతూ ఉంటాయని చెప్పి ఆయన్ను చేతులతో ఎత్తుకొని ఉన్నటువంటి మంచం మీద పడుకోబెట్టి తాను మాత్రం కింద ఉండి విల్లు పుచ్చుకుని మృగాలు ఏవి రాకుండా ఆ రాత్రంతా కూడా బ్రాహ్మణుడికి కాపలా కాచాడు బోయవాడోలా నిద్రపోకుండా రాత్రంతా కూడా కాపలా కాసేసరికి తెల్లవారవుతుంది నిద్ర కొనుక్కు తీశాడు అందులో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేస్తుంది తర్వాత ఉదయాన్నే బ్రాహ్మణుడు నిద్రలేసి చూడగానే జరిగిందంతా కూడా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు బారిన పడ్డాడని ఎంతో విచారిస్తాడు బోయవాని భార్య బ్రాహ్మణుడితో స్వామి నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు చెప్పండి మీరు అందుకు విచారించకండి మీకు నేను దారి చూపిస్తాను నడవండి అని చెప్పి ఆయన తీసుకువెళ్లి దారి చూపి వెనక్కి తిరిగి వచ్చి భర్తతో పాటు తాను కూడా సహగమనం చేస్తుంది ఆ బ్రాహ్మణుడు బోయ దంపతులను మంచితనాన్ని తలుచుకుంటూ ఆ మఠాన్ని చేరుకుంటాడు అక్కడ రాజును చూసి పార్వతీదేవి చెప్పిన విధంగా వారిని దీవిస్తాడు పుట్టినప్పుడు మీ పిల్లవాడిని ఏకాంతంగా చూడటానికి అనుమతి ఇవ్వాలని కోరగా రాజు అందుకు ఒప్పుకుంటాడు రాజుగారి భార్య తొమ్మిది నెలలు మోసి చందమామలాంటి పిల్లవాడిని కంటుంది బ్రాహ్మణుడు ఎవరూ కూడా లేకుండా చూసి ఆ పిల్లవాడిని అన్నదానం వలన కలిగేటటువంటి పుణ్యం ఏమిటి నాయన చెప్పు అని అడుగుతాడు అప్పుడే పుట్టినటువంటి ఆ శిశువు కాసేపి ఏడుస్తూ తర్వాత పెద్దవాడిలాగా బ్రాహ్మణుడితో ఈ విధంగా అంటాడు పది నెలల క్రితం మీరు ఈ పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్లిన ఒక అనుచరుడు పప్పు పుట్ట తేనె ఇచ్చినటువంటి బోయవాడిని నేనే సుమా ఈ మాత్రం దానికే ఈ రాజుగారికి కుమారుడై పుట్టి ఈ రాజ్యం మేర పోతున్నాను ఒకనాటి దానికే ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసేటువంటి మహానుభావులకు ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి ఇది అన్నదాన మహత్యం అని చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఏమీ ఎదిగినటువంటి పసిపాపలాగా ఏడవటం ప్రారంభించాడు బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరు తిరిగి వచ్చి జరిగిందంతా కూడా తన భార్యతో చెబుతాడు ఆ దంపతులు అప్పటి నుండి కూడా వారు చేపట్టినటువంటి అన్నదాన కార్యక్రమం ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా సమృద్ధి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా ఉండసాగారు ఒకనాడు ఎదుటివారి ఆకలి తీరిస్తేనే ఎంతో పుణ్యాన్ని పొంది ఉత్తమ జన్మలు పొందుతారు బోయవాడు అన్నదానం చేయటం వలన ఉత్తమ గతులు ఉంటాయి అనేందుకు ఈ కథ మనకు నిదర్శనం చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖిను